షబీర్ రంజిత్ రెడ్డి.
बात कर।
ఈ మధ్య కొంతమంది మైనారిటీ ముసుగేసుకొని మేము మైనారిటీలము, మాకు అన్యాయం జరిగిపోతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అని చెప్పని చెప్పుకోవడం జరుగుతూ ఉంది. మరి మైనారిటీలకు నిజంగా ఏ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ఏ ప్రభుత్వంలో న్యాయం జరిగింది అని చెప్పని మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి తీసుకుంటే ఆయన ప్రవేశపెట్టిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ఈరోజు మా మైనార్టీ పిల్లలు డాక్టర్లు అయితేనేమి, ఇంజనీర్లు అయితేనేమి వేల సంఖ్యలో మా మైనార్టీ పిల్లలు చదువుకొని బయటకు వచ్చి మంచి మంచి ఉద్యోగాలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా రాణిస్తున్నారు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే సంక్షేమ పథకాలు అందిస్తున్నారో ఆ సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు మా మైనార్టీ ప్రతి కుటుంబము ఈరోజు లబ్ధి లబ్ధి జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. అది ఏ విధంగా అంటే ఒక అమ్మఒడి పథకం కావచ్చు, ఆసరా పథకం కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, రైతు భరోసా కావచ్చు, వసతి దీవెన కావచ్చు, నేతన్న నేస్తం కావచ్చు, ఆసరా పథకం కావచ్చు, ఇలాంటి పథకాల ద్వారా మైనార్టీలకు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి సంవత్సరానికి లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై వేల రూపాయల వరకు ఈరోజు లబ్ధి జరుగుతూ ఉంది. మరి కొంతమంది అంటా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు అయితే షాదీ తోఫా ఇస్తూ ఉండ్రి, రంజాన్ తోఫా ఇస్తూ ఉండ్రి అని చెప్పని అంటా ఉన్నారు. మరి నిజమేనా? రంజాన్ తోఫా సంవత్సరానికి మనము దాని విలువ కడితే ఒక ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు అని చెప్పి అనుకుందాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయల వరకు ప్రతి కుటుంబానికి, ప్రతి మైనార్టీ కుటుంబానికి ఈరోజు లబ్ధి జరుగుతూ ఉంది. మరి దాన్ని లెక్క వేసుకుంటే ఈ వెయ్యి రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు ఎన్నో వంతు అని చెప్పి మీరే ఆలోచన చేసుకోవాలని చెప్పి అని ఆలోచన చేసుకోవాలని చెప్పి అంటా ఉన్నా. మరి అలాగే నిజంగా మైనార్టీలు లబ్ధి జ జరిగింది, మైనార్టీలను గుర్తించినారు అని చెప్పి అంటే అది దివంగత నేత.
కాన్స్టెంట్
మన రాష్ట్రము విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కదిరి నియోజకవర్గానికి ఒక్క మైనార్టీకి కూడా సీటు ఇవ్వలేదు. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కదిరి మైనార్టీ కదిరి నియోజకవర్గంలో మైనార్టీలకు రెండు సార్లు మైనార్టీ అభ్యర్థులను నియమించి వాళ్ళను గెలిపించుకోవడం జరిగింది. ప్రస్తుతము ఇప్పుడు మన రాష్ట్రంలో ఆయన ఇచ్చిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ఈరోజు మా మైనార్టీ పిల్లలు ఎంతోమంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఎస్ఐలుగా ప్రతి ఒక్క శాఖలో కూడా రాణిస్తున్నారు ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల. అలాగే ఒక మైనార్టీ అభ్యర్థిని కడప నుంచి ఆయనకు టికెట్ ఇచ్చి ఆయన వైస్ deputy CM చేసి తన పక్కన కూర్చొని పెట్టుకున్న ఘనత డాక్టర్ వైఎస్ Jaganmohan Reddy గారిది.
Chief minister Jaganmohan Reddy.
మరి అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఇచ్చిన మక్బూలన్న గారికి గారితో పాటు దాదాపు ఆరు ఏడు ఆరు ఏడు మంది ఎమ్మెల్సీలు గాను, ఆరేడు మంది మున్సిపల్ చైర్మన్లు గాను ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.
Corporation
అలాగే ప్రస్తుత అభ్యర్థి మక్బూల్ అహ్మద్ అన్న గారు ఏదైతే మన కదిరి నియోజకవర్గానికి వస్తున్నారో ఎమ్మెల్యేగా, ఆయన సౌమ్యులు, కష్టం తెలిసిన మనిషి. ఆయన్ను రాజకీయాలు వచ్చి రాజకీయం చేసి సంపాదించాలన్న ఇది ఉద్దేశం ఆయనకు లేదు. ఆయన భగవత్ సంకల్పంతో ఆ భగవంతుడే ఆయన్ను కదిరి నియోజకవర్గాన్ని పంపించారు. మీరు వెళ్ళి మన కదిరి నియోజకవర్గంలో మైనార్టీలు కానీ, S C, S C, B C, B C minority ఎవరైనా కూడా ప్రతి ఒక్కరిని ఒక తాటిపైకి తీసుకుని వచ్చి వాళ్ళ మంచి చెడ్డలు చూసి ప్రతి ఒక్కరూ అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆయన ఆయన్ను పంపించడం జరిగింది. మరి అలాగే మనమందరము ప్రతి ఒక్కరము ఈ ఎన్నికల్లో రాబో మే పదమూడవ తేదీ జరగబో ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన మక్బూల్ అహ్మద్ అన్న గారిని అత్యధిక మెజార్టీతో, ఇంతకు ముందు వచ్చిన మెజార్టీ కంటే రెట్టింపు మెజార్టీతో ఆయన్ను గెలిపించుకొని, అలాగే బోయ శాంతమ్మ గారికి కూడా ఒక ఓటు వేసి ఆయన్ను ఆయన ఆమెను ఎంపీ పార్లమెంటుగా మన మక్బూల్ అహ్మద్ అన్న గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అసెంబ్లీకి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన నియోజకవర్గ అభివృద్ధికి పాటు పడాలని ప్రతి ఒక్క నియోజకవర్గ మైనార్టీలందరినీ చేతులెత్తి నమస్కరించి చెప్పుకుంటున్నాను.
ఫ్యాన్ గుర్తు పంపించు.
చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మకండి. ఆయన తరఫున ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళ ఏదో ఉద్దేశంతో వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళు చేస్తారే తప్ప మైనార్టీలకు నిజమైన న్యాయం అంటూ.
నిన్న చెప్పినారు ఏమని, ఆయన కందికుంటున్న ఐదు లక్షలు ఇచ్చినారని. వాళ్ళు బెంగళూరు వాళ్ళే పది లక్షలు ఇచ్చినారు చెక్కు.